హాయ్ హలో గాయస్, ఈరోజు మనకి మా ఊరు పక్క నుంచి ఒరిస్సా బ్యాచ్ ఉన్నారంట. ఒరిస్సా బ్యాచ్ అంటే వాళ్ళు సుబాబుల కర్రలు అవి ఉంటాయి కదా, అవి నరకడానికి వచ్చిన వాళ్ళు అనమాట. వాళ్ళు ఇక్కడ నుంచి మనకి చింతలపూడి ఉంది కదా, చింతలపూడి పక్కన ఏదో పొలానికి షిఫ్ట్ అవుతున్నారంట. అందుకని వాళ్ళు రమ్మంటే వెళ్తున్నాను. మనకి ఇక్కడ నుంచి చింతలపూడి వెళ్ళడానికి ఒక 80 కిలోమీటర్లు వస్తుంది. ఆ 80 కిలోమీటర్ల జర్నీ అయితే ఈరోజు బ్లాగ్లో చూడండి. అండ్ ఇప్పుడైతే నేను వాళ్ళ దగ్గరికి వెళ్తున్నా, ప్రస్తుతానికి వెళ్తున్నాను. మనం చూడండి, ట్రిప్ రీడింగ్ కూడా నేను 0 చేసా. ఇప్పటివరకు 1 కిలోమీటర్ వచ్చింది. అంటే ట్రిప్ రీడింగ్ ఎలాగంటే నేను బయలుదేరిన దగ్గర నుంచి మళ్ళీ నా బండి ఇంటికి వచ్చేదాకా నేను 0 చేస్తా ట్రిప్ రీడింగ్. ఆ రకంగా మనకైతే తెలుస్తుంది. ఇప్పుడైతే మనం వాళ్ళ దగ్గరికి వెళ్దాం. గాయస్ వచ్చేసా ఇక్కడికి. మన బండి చూడండి, అక్కడ పాయింట్లో పెట్టేశాను. వాళ్ళు ఇంకా అన్నాలు తింటున్నారు. వాళ్ళు అన్నాలు తినేసిన తర్వాత బయలుదేరతారంట. ఆ లోపు మనం ఈ రోడ్లో కాస్త అటు ఇటు తిరుగుతూ ఉందాం అంతే. కాస్త వాకింగ్ చేసినట్టయినా అవుతుంది. వాళ్ళు అన్నాలు తిని బయలుదేరేసరికి ఒక అరగంట పైన అవుద్ది. ఇప్పుడు టైం వచ్చేసి 9:30 అయింది అనుకుంటా.
बेग लाना भाई, बेग ला जो पहले बेग।
వీళ్ళు మొత్తం మీద ఒక 20 మంది ఉన్నారు. 20 మంది ఇక్కడ నుంచి మనకి చింతలపూడి వెళ్ళిపోతారు. 20 మందిని ఎక్కించుకొని మనం వెళ్ళాలి. నేనైతే యాక్చువల్గా జనం కిరాయికి రాను, కానీ మనకి ప్రస్తుతానికి అది ఆప్షన్ తప్ప ఇంకోటి లేదు. అందుకని ఇక్కడ ఉన్న వీళ్ళందరూ 20 మందితో పాటు వాళ్ళ సామాను అండ్ 2 డ్రమ్ములు అండ్ వాళ్ళ వంట వండుకునేవి అవి ఉన్నాయంట. అవన్నీ వేసుకున్నాను బండిలో. ఇంకా నేను బయలుదేరి వెళ్తున్నాను. వెనకాల అందరూ ఎక్కేశారు.
गाँव।
అనంతవరం మే గౌరవరం మే
हाँ, इधर ही इधर ही।
ఏదైతే గౌరవరం.
गड़बड़।
और चिंतलपुरी से फिर यहाँ आते हैं और दूर जाते हैं तुम लोग,
नहीं, चिंतलेपुरी।
फिर से वहाँ से
वहाँ से कटिंग के वहाँ से जाते दूसरे जगह।
दूसरे जगह जाते हैं।
ये सब हमारा वाइन शॉप है, मालूम तुमको?
हम्म।
मालूम।
लेके पी ले ठीक है।
बहुत ज़्यादा रेट है।
हाँ इधर ज़्यादा ये वाइन्स नहीं है ना, बेल्ट शॉप मानता है
बहुत ज़्यादा।
हाँ हाँ,
इसको।
हाँ, बिल सब मानता है।
हाँ वो वाइन शॉप है तो रेट थोड़ा कम होता है।
कम होता।
इधर एक क्वार्टर पर 50 रुपीज़ ज़्यादा।
50 रुपीज़ ज़्यादा है।
हाँ 50 ज़्यादा। कितना? 220 रुपये।
हाँ, 220, 220 रुपया नंबर 1 का।
250 लेता है।
250 नहीं लेता है ना।
नंबर 1 का भिक्सी का 220 रुपया।
हाँ
वो चीप क्वार्टर है ना 130 का, वो नो ट्रेंड में बोलता है इधर
हाँ 130 का। ओ 180।
180। अब हिंदू है मुसलमान है?
मैं हिंदू,
हिंदू। हिंदी मालूम है पूरा?
हमारा एसटी में ఎస్టీ.
हाँ हाँ, ठीक है।
ఈరోజు మనం వచ్చిన రూట్ ఏంటంటే చంద్రగూడెం, పుల్లూరు, అక్కడ నుంచి రంగాపురం, రంగాపురం నుంచి రెడ్డిగూడెం, రెడ్డిగూడెం నుంచి విసన్నపేట, విసన్నపేట నుంచి చాట్రాయి, చాట్రాయి నుంచి చింతలపూడి. ఈ రకంగా అయితే మనం వెళ్దాం ఈరోజు ఈ లోడ్కి. అండ్ ఇక్కడైతే మనం ప్రస్తుతానికి విసన్నపేట ఎంటర్ అవుతున్నాము. విసన్నపేటకి అంటే ఈ రోడ్డు కొంచెం బాగుంది, విసన్నపేట దగ్గర నుంచే కొంచెం బాగుంటుంది, కాకపోతే కొంచెం సింగిల్ రోడ్డు అనమాట. అయినా సరే ఈ రోడ్నే వెళ్దాం మనం.
ये कौन जगह है?
విసన్నపేట.
मिशन बेटा है। वही बात के चिंतलपुरी एरिया में जेबे कर लिए सब बड़ा बड़ा माल।
हेलो, चाट रहा है। हाँ हाँ, यहाँ से कितना किलोमीटर चाट रहा है? 20 किलोमीटर आता, आधा घंटा में आता। ठीक है।
వెళ్ళాము మనం చింతలపూడికి. ఇంకా యువతలే 5 కిలోమీటర్లు ఉంది ఇంకా అక్కడ నుంచి చింతలపూడి. అంటే యువతలో ఒక చిన్న కాటా ఉండి ఆ డిపోట్ ఏదో ఉందన్నమాట. అక్కడ దింపాను వాళ్ళని. మన కిరాయి మనకి ఇచ్చేశారు. మొత్తంగా 5,500 రూపాయలు అయితే ఇచ్చారు. ఇప్పుడు నేను అక్కడ నుంచి 2 కిలోమీటర్లు బయటకు కూడా వచ్చా. మీకు ఒకసారి రీడింగ్ చూపిస్తా చూడండి. 2 కిలోమీటర్లు అంటే ఎంత, మనకి 71 కిలోమీటర్లు అయితే వచ్చింది. 71 కిలోమీటర్లు వచ్చింది. ఇప్పుడు మనం అదే 71 కిలోమీటర్లు వెనక్కి వెళ్ళాలి, అంటే మా ఇంటి దాకా వెళ్ళాలి. ప్రస్తుతానికి ఇదైతే చాలా మంచి కిరాయి ఇచ్చారు. అయితే ఇది జనంతో పని, వాళ్ళు 20 మంది ఎక్కారు. 20 మంది ఎక్కి మళ్ళీ వాళ్ళ సామాన్లు కూడా ఉన్నాయి. కాబట్టి కిరాయి అయితే మంచిదేలే, కానీ జనంతో పని కాబట్టి ఎవరైనా పోలీసులు ఆపినా ఆర్టీఓలు ఆపినా మనకైతే చాలా ప్రాబ్లమ్స్ అయ్యేది. కానీ మన లక్ ఎవరు ఆపలేదు, ధైర్యంగా అయితే వచ్చేసాను. అసలు అయితే నేను జనం కిరాయికి అయితే రాను, కానీ ఈరోజు ఎందుకు వచ్చాను అంటే చేతిలో రూపాయి బిళ్ళ లేవు. మొత్తం ఈఎంఐ కట్టడానికి చిన్న చిన్న పనులు అవి ఉన్నాయి, ఇంట్లో పనులు ఉన్నాయి, బండికి కాదు, వాటికి అయిపోయినాయి. అసలు అది ఇంకో విషయం ఏంటంటే కరెక్ట్గా ఇది ఏడో రోజు వరకు నాకు ఏ కిరాయి రాలేదు, కనీసం లోకల్ కిరాయిలు కూడా లేవు. అంత ఇబ్బందిగా ఉంది ప్రస్తుతానికి. అందుకని చేతిలో రూపాయి కూడా లేదని ధైర్యం చేసి ఏదైతే అది అయిందని బయలుదేరి వచ్చాను. అండ్ ఇప్పుడు టైము 1:30 అయ్యింది. ఎక్కడైనా భోజనం చేసేసి వెళ్తాను. క్యారెట్ తెచ్చుకున్నా, వస్తా వస్తా ఎక్కడైనా భోజనం చేద్దామని చెప్పి చూస్తున్నా. ఏదైనా చెట్టు నీడ ఉంటుందేమోనని. చెట్టు నీడ ఏం కనిపించట్లేదు. ఈ చెట్టు ఉంది కానీ ఇక్కడ ప్లేస్ బాగోలేదు, అందుకని చిన్నగా చూసుకుంటా వెళ్తున్నాను నేను. అండ్ ఇంకొకటి ఏంటంటే మనం వచ్చిన రోడ్డు అసలు ఏం బాగోలేదు, మొత్తం గోతుల రోడ్డు, పైగా సింగిల్ రోడ్డు. ఎక్కడైనా డబుల్ లైన్ ఉంది, కొంచెం ముందుకెళ్తే ఆ డబుల్ లైన్ కూడా ఉండదు. ఆ డౌన్ దిగుతాం కదా, డౌన్ దిగిన దగ్గర నుంచి మనకి సింగిల్ లైన్ వచ్చేస్తుంది. ఇంకో బండి ఎదురుగా వచ్చినా కానీ మనం మార్జిన్ దిగాల్సిందే, అలా ఉంది ప్రస్తుతానికి. ఇక్కడైతే ఒక ప్రాజెక్ట్ అయితే ఉంటుంది, ఏదో పోలవరం అంటారు, ఇది పోలవరం ప్రాజెక్ట్ లాగా ఉంటుంది. ఊరు కూడా పోలవరమే. ఇక్కడ చూపిస్తా, కొంచెం ఎదరికెళ్తే మీకు చూపిస్తాను నేను.
ఇదిగోండి అక్కడ చెరువు కనిపిస్తుంది కదా మీకు, ఆ చెరువే మనకి ప్రాజెక్టు. చింతలపూడి ఏరియా కిందకు వస్తుందంట. సమగ్ర రక్షిత మంచినీటి సరఫరా పథకం. అసలైతే ఈ చెరువు చాలా ఫుల్గా ఉండేది, లేవు. ఇప్పుడు చూడండి ఇక్కడ ఇది వెళ్తున్నాం కదా, ఇంకా డౌన్ దిగుతాం మనం ఇక్కడ. అంటే వ్యూ చూడడానికి చాలా బాగుంటుంది. ఎవరైనా ఇటు వస్తే మాత్రం ఒకసారి చూడండి. ఇది ఇప్పుడు మనం చింతలపూడి నుంచి విస్సన్నపేట వెళ్ళే రోడ్లో ఉన్నాము. ఈ రోడ్లో చాటరాయి కూడా ఉంటుంది, ఆ రోడ్లో ఉన్నాం మనం. ఫ్రెండ్స్ క్యారెట్ తెచ్చుకున్నాకని చెప్పా కదా, ఇదిగోండి ఇక్కడ ఒక మామిడి చెట్టు ఒకటి ఉంది రోడ్డు పక్కన. ఆ చెట్టు కింద ఆపి తింటున్నాను అనమాట. తినేసి ఇంకా చిన్నగా వెళ్ళిపోతా. ఇదిగోండి ఈ సైడ్ వెళ్తే మనం చింతలపూడి వెళ్తాము, అండ్ ఇటు వెళ్తే మనం విస్సన్నపేట కానీ నూజివీడు కానీ అలా వెళ్తాం. మధ్యలో ఉంది ఈ చెట్టు, మామిడి చెట్టు. ఇక్కడ పెట్టుకొని అన్నం తినేసాను. ఇంక మనం బయలుదేరి వెళ్ళటమే. బండి అంతా చండాలంగా ఉంది, ఇదంతా తొడుద్దాం వెళ్ళి. మన స్టాండ్లోకి వెళ్ళిపోదాం డైరెక్ట్గా. మా ఊరు స్టాండ్ ఉంది కదా మైలవరం దగ్గర, ఆ స్టాండ్లోకి వెళ్ళిన తర్వాత మొత్తం క్లీన్ చేద్దాం ఇదంతా. ఆ బండికి టైర్లు అయిపోవచ్చినాయి, ఎండాకాలం కదా టైర్లు కొనాల. చూడండి మనకి సింగిల్ రోడ్ అని చెప్పా కదా, చూడండి రెండో బండి వస్తే మాత్రం ఖచ్చితంగా కింద దిగి వెళ్ళాల్సిందే, అట్లా ఉంది రోడ్డు. చూడండి.
ఇది విస్సన్నపేట టు మైలవరం రోడ్డు. చూడండి ఎంత దారుణంగా ఎంత దరిద్రంగా ఉంటుందో. ఈ రోడ్లో కనుక మనలాంటి లోడ్ బళ్ళు కానీ లారీలు కానీ అలాంటివి ఏమైనా వస్తే కట్లు ఇరిగిపోయి ఆడగాడ ఉండటం అయితే ఖాయం. అంత దారుణంగా ఉండే. కనీసం రోడ్లు కూడా వేయకుండా బూడిద ఒకటి పోసేసి వదిలేస్తున్నారు. బూడిద పోస్తే ఏం ఉపయోగం, ఎవరికి ఉపయోగం? కనీసం రోడ్లు వేయరు, ఏమి వేయరు. మళ్ళీ మన మీదే ట్యాక్స్లు అని చెప్పేసి అది ఇదని చాలా ఎక్కువ తీసేసుకుంటున్నారు డబ్బులు. డబ్బులకైతే అందరు చేజాపుతున్నారు కానీ జనానికి ఉపయోగపడే పనులు మాత్రం ఏమీ చేయట్లేదు. ఇది ఇక్కడ నుంచి మా ఊరికి ఒక 30 కిలోమీటర్లు ఉంటుంది. 30 కిలోమీటర్లకి మాకు దాదాపు గంటన్నర జర్నీ పడుతుంది ఈ 30 కిలోమీటర్లకి. అంత దారుణంగా ఉండే. అదే రోడ్డు బాగుంటే ఒక అరగంటలో వెళ్ళిపోతాం కదా. అంత చెత్త గవర్నమెంట్ ఉంది, చెత్త గవర్నమెంట్. ఛే, ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని చెప్పేసి అందరిని మడ్డగుడి వదిలిపెట్టిండు.